Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. ఎంతో క్రిస్పీగా అయితే మనం బెల్లం కజ్జికాయలు ఏ విధంగా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ మనం టూ కప్స్ అనేది మైదా పిండి తీసుకోవాలి. ఇక్కడ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. తర్వాత అయితే ఒక చిటికెడు ఉప్పు వేసుకొని రెండు స్పూన్ల నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నెయ్యి వేసుకున్నాను. ఇది మొత్తం మిక్స్ చేసుకొని అందులో అయితే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది మనకి చపాతీ చేసేటప్పుడు ఏ విధంగా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి పిండి అనేది. కాకపోతే ఇది బాగా సాఫ్ట్గా వచ్చేంత వాటికి కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా వస్తే ఏంటంటే బాగా పొంగి చాలా క్రిస్పీగా ఉంటాయి కజ్జికాయలు అయితే. ఇంకా మొత్తం పిండిని అయితే మనం బాగా మెత్తగా ముద్దలాగా అయితే చేసుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే చేసుకొని దీన్ని అయితే మనం పక్కన పెట్టుకొని లోపల పెడతాం కదా స్టఫ్కి, దానికైతే కావాల్సినవన్నీ తీసుకోవాలి. ఇందులో అయితే ఒక కప్పు శనగపిండి, అలాగే ఒక కప్పు బెల్లము, ఒక కప్పు కొబ్బరి, యాలక్కాయలు, ఇది మొత్తం అనేది మనం వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అనేది మెత్తగా పట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే నేను మొత్తం వేసుకొని మిక్సీకి అయితే పడుతున్నాను. ఇంకా అది మొత్తం మిక్సీకి పట్టుకున్నాక దాన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత అయితే ఇంకా మనం కజ్జికాయలు చేసే చెక్క ఏదైతే ఉంటుందో దానికైతే నెయ్యి అప్లై చేశాను. ఎందుకంటే మనం కజ్జికాయలు చేసి ప్రెస్ చేసినప్పుడు దానికైతే అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడైతే మనం చపాతీ లాగైతే చేసుకుందాము. చపాతీ ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా, కాకపోతే ఇక్కడ కొంచెం పల్చగా చేసుకుంటే మనకి కజ్జికాయలు అనేది బాగుంటాయి. ఇంకెక్కడైతే మనం ఏదైతే చేసామో చపాతీని అదైతే కజ్జికాయలు దాని మీద వేసుకొని ఇక్కడైతే ఫస్ట్ నేను ఒక స్పూనే వేసానండి లోపల పిండి, కానీ అదైతే మూడు స్పూన్లు వేస్తేనే బాగా నిండుగా వచ్చింది. నేనైతే చూడడానికి చిన్నదిగా ఉంది కదా పడుతుందో లేదో అని చెప్పేసి ఒక స్పూనే వేసాను. కానీ తర్వాత నుంచి అయితే మూడు స్పూన్లు అయితే వేసాను. అప్పుడు బాగా వచ్చాయి, బాగా పెద్దగా. ఇక్కడైతే ఇంకా మొత్తం అయితే నేను చూపిస్తున్నాను కదా, ఒక చపాతీలా చేసుకొని దాన్ని అయితే పిండి అయితే వేసుకొని మిగిలినదంతా ఎక్స్ట్రాదంతా తీసేసుకొని కజ్జికాయని అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఈ విధంగా నేను మొత్తం కజ్జికాయలు అయితే చేసేసాను. ఈ ఎక్స్ట్రా వచ్చింది కదా, దాన్ని మళ్ళీ అయితే మనం యూస్ చేసుకొని చపాతీగా అయితే చేసుకొని దాంట్లో అయితే పిండి పెట్టేసుకొని కజ్జికాయలాగా చేసుకోవచ్చు. దాన్ని ఏం మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకైతే స్టవ్ వెలిగించుకొని ఆ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ని అయితే ఇంకా మనం బాగా వేడెక్కనివ్వాలి. అలా వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా తీసేసుకొని మనం నూనెలో అయితే వేసుకోవాలి. ఇక్కడ అనేది చేత్తో వేయడం చేత కాకపోతే అట్లకాడైనా పెట్టి వేసుకోవచ్చు. నేను చేత్తో వేసింది చూపించాను, అట్లకాడతో వేసింది కూడా చూపించాను. ఇంకా అయితే ఇవైతే చూడండి ఎంత బాగా పొంగాయో. నేనైతే ఇందులో కొంచెం సాల్ట్ అలాగే నెయ్యి వేసి కలిపాను. బాగా సాఫ్ట్గా కలపడం వల్ల మనకైతే ఈ విధంగా వస్తాయి. మీరు కూడా ఇదే విధంగా కలుపుకొని ఒకసారి అయితే ఇవి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అసలు కజ్జికాయల్లో చాలా రకాలు ఉంటాయి. వేరుశెనగ పప్పులతో చేస్తారు, బొంబాయి రవ్వతో కొబ్బరి వేసి చేసుకుంటారు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కజ్జికాయలు ఉంటాయి. అయితే నేనైతే ఇక్కడ శనగపప్పులతో చేశాను, పిల్లలకి మంచిది అని చెప్పేసి. ఇంకైతే ఇవి మొత్తం అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. అప్పుడే మనకి లోపల ఉండేదంతా బాగా అనేది ఫ్రై అయిపోయి కజ్జికాయలు అనేవి బాగుంటాయి. ఇంకైతే ఇక్కడ మొత్తం లో ఫ్లేమ్లో గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిగిలినవి కూడా మొత్తం ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని అయితే మనం కజ్జికాయలు అనేది ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే నేను చేత్తో వేసాను. మీకు చేత కాదు అనుకుంటే అట్లా అట్ల కాడ పెట్టేసుకొని దాంతో అయితే వేసుకుంటే నూనె అనేది చేతి మీదకి రాకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ మొత్తం అయితే మూడు సార్లుగా వేసాను నేను. మొత్తం ఆ కలిపిన పిండికైతే నాకు థర్టీ వచ్చాయి మొత్తం. ఇంకా అయితే ఇవి మొత్తం తీసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవ్వరూ